Children's Day.
Children's day సందర్భంగా ఈరోజు మా ప్రాజెక్ట్ టీం అంతా కలిసి ఇక్కడ ఉన్న అనాథాశ్రమంలో పిల్లలందరికీ కూడా సరుకులు పంపిణీ చేయడం జరిగింది. అందరూ కూడా నలభై మంది మనిషికి వంద చొప్పున వేసుకుని ఇక్కడ నిరుపేదలు అలాగే ముఖ్యంగా అనాథలందరికీ కూడా సాయం చేయడం జరిగింది. వీలైతే అందరికీ సాయం చేద్దాము, అలాగే కుదిరితే మనకున్న దాంట్లో నలుగురికి పంచి పెడదాము. ఈ బాలల దినోత్సవం ముఖ్యంగా బాలలందరూ గొప్ప స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Nani.
వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు దీవెనలతో అరవై నాలుగు వేల మూడు వందల సబ్స్క్రైబర్లని పూర్తి చేసుకోవడం జరిగింది. దక్షిణ బంగాళాఖాతంలో ఈ నెల చివరిలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇది అల్పపీడనంగా ఏర్పడి వాయుగుండం లేదా తుఫానుగా కూడా మారే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది తుఫానుగా మారుతుందా లేదా అనేది మనకు ఒక వారం రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ తుఫానుగా మారితే మాత్రం దీనికి ఫెంగల్ తుఫాన్ అని నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ప్రజెంట్ మనం చెప్పిన విధంగానే రాయలసీమలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు నమోదవుతున్నాయి. కాబట్టి ఈ వీడియోలో ముఖ్యంగా రాయలసీమలో పడుతున్న వర్షాలు, అలాగే ఫెంగల్ తుఫాన్ ముప్పు ఏ ప్రాంతంలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా మనం ఉదయం మధ్యాహ్నం సమయంలో వీడియోలో చెప్పిన విధంగానే, గత కొన్ని రోజులుగా చెప్తున్న విధంగానే రాయలసీమలో చాలా చోట్ల ముఖ్యంగా అల్పపీడనం ప్రభావంతో విస్తారమైన వర్షాలు అయితే ఈరోజు నమోదవటం అయితే జరిగింది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాతో పాటుగా తిరుపతి జిల్లాలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు అయితే నమోదు అవటం అయితే జరిగింది. ముఖ్యంగా వెంకటగిరి కానీ, సూళ్ళూరుపేట, గూడూరు పరిసర ప్రాంతాలు, శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాలు, తిరుపతి, నెల్లూరు పరిసర ప్రాంతాలు, కావలి, కొవ్వూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే కొంచెం విస్తారంగానే నమోదవటం అయితే జరిగింది. మరొక పక్కన కడప జిల్లా కానీ, అన్నమయ్య కానీ, చిత్తూరు జిల్లాతో పాటుగా ముఖ్యంగా సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో కూడా చాలా చోట్ల వర్షాలు అయితే నమోదవటం జరిగింది. అత్యధికంగా అనంతపురంలో చాలా భారీ వర్షం అయితే కొన్ని ప్రాంతాల్లో అనంతపురం పరిసర ప్రాంతాల్లో నమోదవటం జరిగింది. తాడిపత్రి కానీ, అనంతపురం కానీ, అలాగే ధర్మవరం పరిసర ప్రాంతాలు కానీ, రాప్తాడు ఏరియాలో కూడా వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇటు ముఖ్యంగా కడప పరిసర ప్రాంతాలు, బద్వేలు పరిసర ప్రాంతాలు, పొద్దుటూరు, మైదుకూరు పరిసర ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా నమోదవటం అయితే జరిగింది. మరొక పక్కన రైల్వే కోడూరు కానీ, రాజంపేట కానీ, రాయచోటి కానీ, ఒంటిమిట్ట పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు, అలాగే మదనపల్లి పరిసర ప్రాంతాలు కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు నమోదవటం అయితే జరిగింది. రైల్వే కోడూరు, వెంకటగిరి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం అయితే నమోదవటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా పల్నాడు జిల్లాలో ముఖ్యంగా అక్కడక్కడ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. సత్తెనపల్లి కానీ, చిలకలూరుపేటకు దగ్గరగా ఉన్న చోట్ల, అలాగే నర్సరావుపేట పరిసర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడైతే వర్షాలు అయితే నమోదవుతున్నాయండి. మరొక పక్కన ప్రకాశం జిల్లాలో కూడా మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ప్రకాశం జిల్లాలోని ముఖ్యంగా ఇటు ఒంగోలు కానీ, దర్శి కానీ, కనిగిరి పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల ఒక అరగంట వరకు భారీ వర్షం కూడా నమోదవటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే చాలా తక్కువగానే వర్షాలు అయితే మనం చెప్పిన విధంగా నమోదయ్యాయి. అక్కడక్కడ కొన్ని చోట్ల చిరుజల్లులు హైదరాబాద్తో పాటుగా ముఖ్యంగా ఇటు ఖమ్మం, నల్గొండ అలాగే మహబూబ్ నగర్ జిల్లాలో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై ఉదయం నుంచి కూడా ఉండి కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు పరిమితం అవటం అయితే జరిగింది. ఓవరాల్గా రాయలసీమలో ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కూడా అక్కడక్కడైతే వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఓవరాల్గా రాయలసీమ జిల్లాలో మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. రేపు కూడా వర్షాలు మనం చూసే అవకాశాలు పదిహేనో తారీఖు కూడా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా రాయలసీమలో వర్షాలు పదిహేనో తారీఖు రేపు కూడా అక్కడక్కడ చూస్తాము. ఓవరాల్గా అల్పపీడనం ప్రభావంతో చిత్తూరు అలాగే నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాతో పాటుగా రాయలసీమలోని అనేక జిల్లాలు, ప్రకాశం జిల్లాలో చాలా చోట్ల వర్షాలు మన అంచనా ప్రకారం అయితే నమోదవటం జరిగింది. ఇక ముఖ్యంగా ఫెంగల్ తుఫాన్ ఏర్పడే అవకాశం అయితే ముఖ్యంగా దక్షిణ బంగాళాఖాతంలో ఈ నెల చివరిలో అయితే ఉంది. ముఖ్యంగా ఇరవై రెండో తారీఖు తర్వాత అంటే ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో ఒక అల్పపీడనం ఏర్పడి అది బలపడి వాయుగుండంగా లేదా తుఫాన్గా కూడా మారుతుంది. ఇది ముఖ్యంగా శ్రీలంక వైపుగా లేదంటే ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా తమిళనాడు అలాగే ఒడిస్సాతో పాటుగా ఇటు ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ అలాగే బంగ్లాదేశ్, మయన్మార్ ఈ ప్రాంతాల్లో ఏదో ఒక చోట తీరాన్ని ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ మూడో తారీఖు మధ్యలో తీరాన్ని తాకే సూచనలు ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఒకవేళ ఇది తమిళనాడు రాష్ట్రంలో కనుక తీరాన్ని తాకితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా దక్షిణ కోస్తాతో పాటుగా రాయలసీమలో విస్తారమైన వర్షాల్ని అలాగే దక్షిణ తెలంగాణలో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనుక తీరాన్ని తాకితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రైతులకి అపారమైన నష్టం జరిగే అవకాశం ఉంది. చాలా చోట్ల తీవ్రమైన పంట నష్టం మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా విస్తారమైన వర్షాలు ఒకవేళ రానున్న అల్పపీడనం అది బలపడి వాయుగుండం లేదా తుఫానుగా మారి తీరాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనుక తీరాన్ని తాకితే వరి రైతులకి తీవ్రమైన నష్టం అయితే జరిగే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఒడిశా రాష్ట్రంలో కనుక ఒకవేళ ఇది తీరాన్ని తాకితే ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణ అలాగే తూర్పు తెలంగాణలో అక్కడక్కడ మోస్తరు వర్షాలని మనం చూసే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకుతుందా అలాగే తమిళనాడులోన ఒడిశాలో అనేది ఇంకా రానున్న రోజుల్లో క్లారిటీ అయితే వస్తుంది. ప్రెజెంట్ అయితే మాత్రం ఈ మూడు ప్రాంతాల్లో ఎక్కడ తీరాన్ని తాకినా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొంచెం ముప్పు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఒకవేళ శ్రీలంకలో ఉత్తర భాగంలో తాకినా కానీ దక్షిణ కోస్తాకి కొంతమేర వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇది బంగ్లాదేశ్ అలాగే ముఖ్యంగా కోల్కతాకి వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్ళినా మయన్మార్ వైపుగా వెళ్ళినా మనకైతే ఎలాంటి ముప్పు అయితే ఉండదు. కాబట్టి ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్ అలాగే శ్రీలంక, ముఖ్యంగా తమిళనాడు ఈ నాలుగు ప్రాంతాల్లో ఎక్కడ తీరాన్ని రానున్న వాయుగుండం లేదా తుఫాను తాకితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మళ్ళీ వర్షాల గండంలోకి వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనుక ఒకవేళ పొరపాటున తీరాన్ని తాకితే రైతులకి అపారమైన నష్టం, తీవ్రమైన నష్టమైతే మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా మాత్రం ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకకూడదని అయితే మనమైతే ప్రార్థిద్దాం. కానీ అంతా కూడా మన చేతిలో అయితే ఏమీ ఉండదు కాబట్టి ఆ దేవుడు పూర్తిగా కూడా రైతుల్ని కాపాడాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఒకవేళ ఇది బంగ్లాదేశ్, మయన్మార్, అలాగే ఇటు మనం చూసుకుంటే ఇటు తూర్పు ఒడిశా భాగం, అలాగే వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్తే ఏపీలో ఎలాంటి వర్షాలు ఉండవు, సున్నా వర్షాలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా మాత్రం పొడి వాతావరణం ఒక పది రోజులు అయితే ఉంటుంది. కాబట్టి ఇది ఎటువైపుగా ప్రయాణం చేస్తుంది అనేది రానున్న రోజుల్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా ఇది ఒక అల్పపీడనంగా ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు మధ్యలో ఏర్పడి ఇరవై ఆరు నుంచి ముఖ్యంగా డిసెంబర్ మూడో తారీఖు మధ్యలో ఏదో ఒక ప్రాంతంలో తీరాన్ని తాకే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రజెంట్ పడుతున్న వర్షాలన్నీ పదహారు పదిహేడు తర్వాత తగ్గుముఖం పడతాయి. పదిహేను నుంచి ఇరవై రెండు వరకు కూడా చలి తీవ్రత ఎక్కువగా అయితే ముఖ్యంగా మనం తెలుగు రాష్ట్రాల్లో చూసే అవకాశం ఉంది. ఇరవై రెండు తర్వాత మళ్ళీ నెల్లూరు, అలాగే ముఖ్యంగా ఇటు తిరుపతి జిల్లాలో వర్షాలు పెరుగుతాయి. మిగిలిన ప్రాంతాల్లో ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు కూడా తక్కువగా వర్షాలు పదిహేడు తర్వాత చూసే అవకాశాలు, సూచనలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. మళ్ళీ అల్పపీడనం కనుక వాయుగుండంగా మారి లేదా తుఫానుగా మారి ఏపీ, తమిళనాడు లేదంటే ఒడిశా వైపుగా వస్తే వర్షాలను చూసే అవకాశం ఉంది. లేదంటే మాత్రం మరొక ఐదు రోజుల వరకు కూడా తక్కువగా ఈ నెల చివరి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో తక్కువగా వర్షాలు చూసే అవకాశం ఉంది. ఒకవేళ తమిళనాడు కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఒడిశా వైపుగా వస్తే ఏపీలో మళ్ళీ విధ్వంసం. లాస్ట్ ఇయర్ నేను చెప్పాను మిచాంగ్ తుఫాన్ సందర్భంలో చాలా విధ్వంసం జరిగింది. ఆ విధమైన విధ్వంసం, భారీ పంట నష్టం జరిగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి పదిహేడు తర్వాత అయితే తగ్గుముఖం పడతాయి. అలాగే రాయలసీమలో ప్రజెంట్ అయితే వర్షాలు నమోదవుతున్నాయి. రాయలసీమ రైతులు, ప్రజలు ముఖ్యంగా పదహారు వరకు కూడా అప్రమత్తంగా ఉండండి. రేపు కూడా అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. రాయలసీమలో కానీ దక్షిణ కోస్తాలో కానీ మనం చెప్పిన విధంగానే అల్పపీడనం ప్రభావంతో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు నమోదవటం జరిగింది. రానున్న రోజుల్లో కూడా అల్పపీడనమైన, వాయుగుండమైన, తుఫాన్ అయినా మీ అందరికీ వేగంగా అలాగే ముఖ్యంగా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే, నాకు సమయం లేకపోయినా కానీ తప్పకుండా అయితే మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయటం అయితే జరుగుతుంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు, దీవెనలు ఎప్పుడు ఇలాగే మన ఛానల్పై నాపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ మొదటి వారం అలాగే ముఖ్యంగా ఇటు చూసుకుంటే నవంబర్ చివరి వారంలో ఒక తుఫాన్ అయితే ఏర్పడే సూచనలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.